హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన కాఫీ టీ రిలేటెడ్గా ప్రోడక్ట్స్ సం ఎఫ్ఎంసీజీ స్టాక్ గురించి తెలుసుకుందాం. ఈ ఎఫ్ఎంసీ స్టాక్ రెండు వేల పంతొమ్మిదిలో ఐపీఓకి వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇచ్చింది, అలాగే ఏ విధంగా పర్ఫార్మెన్స్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళింది, అలాగే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా వాటి ప్రోడక్ట్స్ కూడా మనం చెక్ చేద్దాం. అదేవిధంగా క్వార్టర్లీ రిజల్ట్స్ని కూడా మనం చూద్దాం. ఒకసారి వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెషన్లో minus point forty four paisa negative returns అయితే ఇవ్వడం జరిగింది. Point seven per seven one percent decline అయింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో చూసుకుంటే వన్ రూపీ సిక్స్టీన్ పైసా నెగిటివ్ రిటర్న్స్తో one point eighty five paisa eighty five percent negative returns ఇచ్చింది. లాస్ట్ వన్ మంత్లో పాయింట్ నైన్టీన్ పైసా ఇంక్రీజ్ అయింది, point three one percent returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో fourteen rupees thirty six paisa increase అయ్యి thirty point fifty three percent returns ఇచ్చింది. Thirty percent returns in six months. అలాగే ఇయర్ టు డే కంపేర్ చేసుకుంటే thirteen point seven four seven four rupees increase అయ్యి twenty eight point eight four percent year to day ప్రకారం ఇంక్రీజ్ అయింది. అలాగే సేమ్ యాజ్ వన్ ఇయర్లో చూసుకుంటే లాస్ట్ వన్ ఇయర్లో ఫార్టీ వన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి two naught six percent returns అయితే ఈ ఎఫ్ఎంసీజీ స్టాక్ ఇవ్వటం జరిగిందనమాట. లాస్ట్ వన్ ఇయర్లో ఫార్టీ వన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి two naught six percent returns ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కనుక మనం గమనిస్తే, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే మ్యాక్సిమం ఐపీఓకి వచ్చిన టూ థౌజండ్ నైన్టీన్ అలా ఐపీఓకి వచ్చింది ఈ స్టాక్ ఆగస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో. అప్పటి నుంచి fifty two rupees eighty eight paisa increase అయ్యి sixty six hundred and twenty one percent last five ఇయర్స్లో returns, six hundred and twenty one percent in last five years and two naught six percent returns in last one year. So last five ఇయర్స్లో అయినా లాస్ట్ వన్ ఇయర్స్లో అయినా above two hundred percent returns అయితే ఈ ఎఫ్ఎంసీజీ సంబంధించిన కాఫీ టీ రిలేటెడ్ స్టాక్ అందివ్వటం అయితే జరిగింది. ఈ స్టాక్ నేమ్ వచ్చేసరికి Vintage Coffee and Beverages Limited. Vintage Coffee and Beverages Limited. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో ఐపీఓకి వచ్చిన ఒక small cap coffee and tea beverages stock. ఈ స్టాక్ యొక్క మార్కెట్ క్యాపిటల్ వచ్చి కూడా సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ మాత్రమే. సెవెన్ హండ్రెడ్ క్రోర్స్కి సంబంధించిన small cap company. Last fifty two వీక్స్లో high వచ్చేసరికి సిక్స్టీ నైన్ రూపీస్, అలాగే లో వచ్చేసరికి seventeen rupees. Fifty two వీక్స్లో seventeen rupees కూడా ఉంది, అంటే nearly twenty rupees, seventeen rupees అనమాట ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చేసరికి. ప్రజెంట్ అయితే sixty one rupees thirty nine paisa దగ్గర ఈరోజు సెషన్లో క్లోజ్ అవటం జరిగింది. వింటేజ్ కాఫీ అండ్ బెవరేజెస్ లిమిటెడ్కి సంబంధించిన ఈ స్టాక్ ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ మాత్రం ఉన్న స్టాక్. డెప్ట్ కూడా బిలో వన్ ఉందన్నమాట, పాయింట్ సిక్స్ వన్ పర్సెంటేజ్ మాత్రమే ఉంది. సో బిలో వన్ ఉంది కాబట్టి మనం ఫోకస్ చేసుకోవడానికి అవకాశం ఉన్న స్టాక్ అనమాట ఫ్యూచర్లో.
మనం వెబ్సైట్లోకి వస్తే Vintage Coffee and Beverages Limited welcomes to you the worlds of the Vintage way. వీళ్ళు coffee related, tea related products మాత్రం వీళ్ళు చేస్తారు. వీళ్ళు చెప్పేది ఏంటంటే Vintage Coffee and Beverages Limited parent company to wholly owned subsidiary Vintage Coffee Private Limited and Delecto Food Private Limited అనమాట. Both the export oriented units. ఇక్కడ బోత్ ఏంటంటే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్స్ కింద ఉంటాయి. While the former is a pioneer in instant coffee and later the instant chicory, the synergy that could potentially revolutionize the beverages industry in the time to follow. So దీని కంపెనీ హిస్టరీ గురించి అయితే వీళ్ళు చెప్తున్నారు. చకోరీ అయినా కాఫీ అయినా green coffee innovation కింద ఎలా ఉంటుంది, కస్టమర్ సర్వీస్ ఏ విధంగా ఉంటుంది వీళ్ళకి సంబంధించి, అలాగే technology enhanced double aroma recovery system to give you great tasting coffee with rich aroma, private labels ఏ విధంగా ఉంటుంది, customizable solution in product packing for every customer, packaging well equipped packing halls to pack bulk cartons, tins of various sizes and sachets, pouches. ఇక్కడి నుంచి వీళ్ళు ఎక్స్పోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. షిప్స్ మీద నుంచి ఎక్స్పోర్ట్స్కి ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్స్ కానీ ఇలా కాటన్స్ వాటి ద్వారా కూడా జరుగుతుంది. Vintage Coffee has the expertise and source green coffee from different origins to provide variantly of taste. Different different టేస్ట్లతో చేయడం కూడా జరుగుతుంది. We do it the Vintage way. Vintage Coffee Beverages Limited is a labour of love for coffee its derivatives. We are a group of coffee professionals with a com combined experience of over hundred years. Dive into our world. వంద సంవత్సరాలకు సంబంధించిన డైవ్ వరల్డ్కి సంబంధించిన వాళ్ళు లైక్ చేయడానికి చూస్తారు అనేది కూడా చెప్తున్నారు. How's it done? The freshly brewed coffee concentrate is then passed through a set of atomizing nozzles in an hot air tower that gives us with spray dried coffee. That spray dried coffee is further agglomerated to a well-rounded and strong agglomerated powder with the help of our fluidized bed dryer. వీటికి సంబంధించి పూర్తిగా ఇక్కడ వివరాలు కూడా ఇవ్వటం జరిగింది. సేమ్ యాజ్ అక్కడ కంపెనీ గురించి కూడా మనం చూడొచ్చు. ఇక్కడ అబౌట్ అస్ కొట్టినప్పుడు అందులో ఉంటుంది.
ఇంట్రడ్యూసింగ్ వింటేజ్ కాఫీ, వీటికి సంబంధించిన వివరాలు కానీ hundred years and have come together create an instant coffee products which captures the essence of conventional coffee through sophisticated modern technology and delivers it in a convenient way as instant coffee. Over years interaction మొత్తం దాని గురించి details. Created Vintage Coffee a labour of love which ఇందాకైతే మనం ఏదైతే మాట్లాడుకున్నామో ప్రామిసెస్, దానికి సంబంధించిన క్వాలిటీ కానీ టెక్నాలజీస్ కానీ గ్రీన్ రిలేటెడ్గా కానీ పౌచెస్ క్యాచెస్ రిలేటెడ్గా కానీ వీళ్ళు చేయటం అనేది జరుగుతుంది. We are here to answer any question you may have about Vintage Coffee. Reach out us, we'll respond as soon as we. ఏదైనా కావాలనుకుంటే మనం ఇక్కడ కాంటాక్ట్ కొట్టుకొని దానికి సంబంధించిన కంపెనీ డీటెయిల్స్ గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఇన్వెస్టర్స్ రిపోర్ట్లో కూడా ప్రతి ఒక్కటి ఉంటాయి, అక్కడ కూడా అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రోడక్ట్స్ వచ్చేసరికి చూడండి, Filco fifty five, Filco seventy five అంటే వాటి పర్సంటేజ్ల వైజ్గా ఉంటుంది. ఫిల్కో ఎయిటీ ఫైవ్ అంటే చెకోరీస్ మన దగ్గరగా కాఫీ పౌడర్ చెకోరీ కలిపే విధానం ఏ విధంగా ఉంటుందో వాళ్ళకి రిలేటెడ్గా బ్లెండింగ్ బ్లెండింగ్ పర్సంటేజెస్ అనేవి ఉంటాయి. ఇక్కడ వెలక్స్ ఫిఫ్టీ ఫైవ్, ఇక్కడ ఇన్స్టాంట్ స్ట్రాంగ్ బ్లెండ్, ఇక్కడ ఏమన్నారు blend of fifty five percent coffee and forty five percent chicory. అంటే ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ అంటే ఏంటంటే coffee fifty five, chicory forty five. Same as మనం పైన ఫిల్కో ఎయిటీ ఫైవ్ చూసుకున్న same eighty five percent coffee అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ చెకోరీ ఇక్కడ క్లియర్గా ఇందులో కూడా ఇవ్వటం జరుగుతుంది. అంటే అక్కడ పెంచే కొద్దీ స్ట్రాంగ్నెస్ పెరుగుతుంది, తగ్గించే కొద్దీ లైట్నెస్ వస్తుందని వాళ్ళు ఆ విధంగా క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంక్లూడింగ్ ఎన్ ఇన్స్టాంట్ చెకోరీ, చెకోరీ కూడా ఇక్కడ hundred percent coat coffee and free అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కటి ఆ ప్యాకెట్స్ మీద కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. సేమ్ యాజ్ ఇన్వెస్టర్స్ రిపోర్ట్లోకి వెళ్తే వెయిటింగ్ రిజల్ట్స్, డిస్క్లోజర్స్, అలాగే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రైట్ ఇష్యూస్ ఇచ్చారు. అదే విధంగా వాళ్ళకి ఎలిజిబిలిటీ ప్రకారం ఎలా ఉంటే వాళ్ళ ట్వెల్వ్ రూపీస్ ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక్కొక్క రైట్ ఇష్యూ అనౌన్స్ చేయడం జరిగింది. దాని ప్రకారం బై చేసిన వాళ్ళకి వాళ్ళకి ఆ రైట్ ఇష్యూస్ అయితే యాడ్ అయి ఉంటాయి. సేమ్ పాలసీస్ కోడ్స్ కానీ ప్రతి ఒక్కటి మనం ఇక్కడ చదువుకోవచ్చు. ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ చెక్ చేద్దాం. Vintage Coffee and Beverages Limited market cap six hundred forty three crores present market price ప్రకారం. కరెంట్ ప్రైస్ వచ్చేసరికి sixty one rupees forty paise ఇవాళ క్లోజ్ అయింది. హై వచ్చేసరికి sixty nine rupees forty paise, అంటే నియర్లీ హైకి దగ్గరగా ఉందన్నమాట. ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చేసరికి సెవెంటీన్ రూపీస్, అంటే ఇక్కడ నుంచి fifty two rupees nearly increase అయింది, ఫిఫ్టీ టూ రూపీస్ ఇంక్రీజ్ అయింది లాస్ట్ వన్ ఇయర్లో. డివిడెండ్ కూడా పాయింట్ జీరో ఎయిట్ పర్సెంట్ అనేది మెన్షన్ చేశారు. ఆర్ఓఈ వచ్చేసరికి eight point seven two percent, face value ten. ఇంతవరకు అయితే స్టాక్ స్ప్లిట్టింగ్ అనేది జరగలేదు.
క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక మనం చెక్ చేస్తే సేల్స్ వచ్చేసరికి December two thousand twenty three Q three రిజల్ట్స్తో compare చేస్తే ఫార్టీ టూ క్రోర్స్ సేల్స్ అంటే సేల్స్ జరగడం జరిగింది. ఎక్స్పెన్సెస్ కూడా thirty five point fifteen crores. అదేవిధంగా నెట్ ప్రాఫిట్ కనుక ఇక్కడ అబ్జర్వ్ చేస్తే four point three zero crores. ఇక్కడ ఇందులో మనం మెయిన్గా అబ్జర్వ్ చేయాల్సింది September two thousand twenty one net profit వచ్చేసరికి minus three point one crores. అక్కడి నుంచి తగ్గించుకుంటూ మార్చి టూ థౌజండ్ ట్వంటీ టూకి వచ్చేసరికి minus seven point eight four. అక్కడి నుంచి నిదానంగా June two thousand twenty two నుంచి పాజిటివ్లోకి ప్రాఫిట్ అనేది రావటం జరిగింది. Zero point three four, zero point eight three, one point two eight crores, అలాగే one point four one crores, one point six nine crores అంటే ఇంక్రీజ్ కనబడుతోంది. June two thousand twenty two నుంచి ప్రాఫిట్లో ఇంక్రీజ్ అనేది కనబడుతోంది. సెప్టెంబర్కి వచ్చేసరికి two point three nine crores. ఇక్కడ చూడండి nearly point seven zero percent increase అయింది క్రోర్స్. అదేవిధంగా ఇక్కడ nearly one crore one point two zero crores increase అయింది. అదేవిధంగా ఇక్కడ గమనిస్తే మళ్ళీ పాయింట్ ఎయిట్ జీరో పర్సెంట్ దాకా సెవెన్ జీరో పర్సెంట్ ఇంక్రీజ్ అయితే కనపడింది. అంటే వేరియేషన్స్ ఏదో ఒకటి గతం క్వార్టర్తో పోల్చుకుంటే దానికన్నా ప్రస్తుతం వచ్చే క్వార్టర్లో ప్రాఫిట్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ June two thousand twenty two నుంచి పాజిటివ్లో మాత్రం ఈ వాల్యూమ్స్ అనేది పెరగటం జరుగుతుంది. స్టాక్ యొక్క అంటే వీళ్ళకి సప్లై అనేది పెరగటం కానీ డిమాండ్ పెరగటం కానీ జరిగి వీళ్ళు ప్రాఫిట్ కూడా ఎక్స్పోర్ట్ చేసిన డొమెస్టిక్లో చేసుకున్నా కూడా వీళ్ళకి ప్రాఫిట్ అనేది ఇక్కడ ఇంక్రీజ్ అవటం కనబడుతుంది. ఇది మెయిన్ పాయింట్. ప్రతి క్వార్టర్ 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 ఆన్లో ఇంక్రీజ్ అనేది ప్రాఫిట్లో కనపడుతుంది అనమాట. ఇది ఒక positive sign. So next profit and loss అకౌంట్లో ఇక్కడ గమనించినట్లయితే ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో మార్చి టూ థౌజండ్ ట్వంటీ టూతో పోల్చుకుంటే ట్వంటీ త్రీలో సిక్స్టీ త్రీ క్రోర్స్, అలాగే ట్వంటీ ఫోర్లో డబుల్ అయిందనమాట, డబల్ దాటింది వన్ థర్టీ వన్ క్రోర్స్. ఎక్కడ చూసుకున్నా ఇయర్ ఆన్ ఇయర్లో డబుల్ అయింది. సేమ్ ఎక్స్పెన్సెస్ రేషియో కూడా పెరిగినాయి. నెట్ ప్రాఫిట్ కూడా ఇంక్రీజ్ అయింది. మైనస్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీకి పాజిటివ్ వచ్చింది four crores, two thousand twenty ఫోర్కి వచ్చేసరికి ట్వెల్వ్ డబల్ అయింది, టూ రేట్స్ పెరిగింది. అంటే ఫోర్ క్రోర్స్ ఇంటూ త్రీ. అక్కడ కాన్సన్ట్రేషన్ బిజినెస్ మీద బాగా చేసినట్టుగా కనబడుతుంది. అలాగే ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అయింది. ఇక్కడ బ్యాలెన్స్ షీట్ కనుక మనం చూస్తే కనుక ఈక్విటీ క్యాపిటల్ వచ్చేసరికి March two thousand twenty four నాటికి వన్ నాట్ ఫైవ్ క్రోర్స్కి ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా రిజర్వ్స్ ఇంక్రీజ్ అయినాయి సిక్స్టీ టూ క్రోర్స్కి ఇయర్ ఆన్ ఇయర్లో మనం కంపేర్ చేసుకుంటే. బారోయింగ్స్ కనుక మనం గమనించినట్టయితే long term borrowings sixty four crores ఉంది. ఆ సిక్స్టీ ఫోర్ క్రోర్స్ అంటే nearly zero point six one percent below వన్కి ఈ లాంగ్ టర్మ్ బారోయింగ్స్ లైబిలిటీ అనేది కంపెనీకి సంబంధించి ఉంది. కాబట్టి is a positive sign. Above one దాటకుండా మెయింటైన్ చేస్తుంది కాబట్టి ఈ స్టాక్ని మనం ఫోకస్ చేసుకోవచ్చు. ఎందుకంటే కరెంట్ లెవెల్లో హై లెవెల్లోనే మార్కెట్ ప్రైస్ ఉంది. మధ్య మధ్యలో మనం గమనిస్తూ ఉంటే ఎవ్రీ ఇయర్లో మార్కెట్ వోల్టాలిటీ బాగా జరిగినప్పుడు nearly twenty rupees, twenty five rupees, seventeen rupees కూడా డౌన్ అయిన సినారియోస్ కనబడ్డాయి. అక్కడ బై చేసిన ఇన్వెస్టర్స్కి మాత్రం ఇప్పటికి మంచి రిటర్న్స్ అయితే చూసాం కదా. వన్ ఇయర్లో two naught six crores, two naught six percentage sorry, అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సిక్స్ హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది మనకు కనబడటం జరిగింది. సేమ్ షార్ట్ టర్మ్ బారోయింగ్స్లో కూడా థర్టీ టూ క్రోర్స్ ఉన్నాయి. అదర్ లైబిలిటీస్, ఫిక్స్డ్ అసెట్స్ చూద్దాం. ఇప్పుడు ఫిక్స్డ్ అసెట్స్లోకి వచ్చేసరికి ఇంకా వీళ్ళు వన్ ఫిఫ్టీ టూ క్రోర్స్ని తగ్గించుకున్నారు, ఒక త్రీ క్రోర్స్. ఎక్కడ తగ్గిందనేది అక్కడ అప్డేట్ రావాలి. ల్యాండ్ వచ్చేసరికి ట్వంటీ క్రోర్స్, దాని ప్రకారం బిల్డింగ్స్ అనేది ట్వంటీ టూ అలాగే ఉన్నాయి. Plant and machinery fifty eight fifty eight, equipments కానీ కంప్యూటర్స్ కానీ ఏం లేవు. Furniture and fittings five five, vehicles one one, seventy three crores అనేది ఇంటాంజిబుల్ ఇంటాంజిబుల్ సేమ్ యాజ్ అలాగే మెయింటైన్ చేస్తున్నారు. ఈ త్రీ క్రోర్స్ అనేది ఎక్కడ తగ్గించుకున్నారు అనేది మనం గమనించుకోవాలన్నమాట. ఇక్కడ మెయిన్గా మనం గమనించాల్సింది షేర్ హోల్డింగ్ ప్యాటర్న్. ఈ share holding pattern September two thousand twenty వన్కి వచ్చేసరికి ప్రమోటర్స్ యొక్క వాటా six one point five seven, కానీ అది నిదానంగా ఇంక్రీజ్ చేసుకుంటూ June two thousand twenty three నాటికి sixty nine point nine one అంటే సెవెంటీ పర్సెంట్. సడన్గా September two thousand twenty three నుంచి forty six point six one అంటే బిలో ఫిఫ్టీ పర్సెంట్ ప్రమోటర్స్ యొక్క వాటా మెయింటైన్ చేస్తున్నారు. బిలో ఫిఫ్టీ పర్సెంట్ మెయింటైన్ చేస్తున్నారంటే అది కొంచెం నెగిటివ్ అయినా కూడా ఇది ఫ్యూచర్లో ఇంక్రీజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. వాళ్ళు దేనికైనా చేసుకోవచ్చు, ప్లెడ్జ్ చేసుకోవచ్చు, దేనికైనా వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ పబ్లిక్ యొక్క వాటా అబోవ్ ఫిఫ్టీకి క్రాస్ అయింది, అబోవ్ ఫిఫ్టీకి ఉంది కాబట్టి ఈ ఫిఫ్టీ దగ్గర నుంచి ఇప్పుడు ప్రజెంట్ అయితే fifty six point six nine percent and nearly fifty seven percent public వాటా ఉంది. సో ఇది బిలో ఫిఫ్టీకి పబ్లిక్ రావాలి, ప్రమోటర్స్ యొక్క వాటా అబోవ్ ఫిఫ్టీకి వెళ్ళాలి. ఇందులో ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ కానీ డిఐస్ ఇన్వెస్ట్మెంట్ కానీ ఎటువంటివి లేవు. ఇది ఫ్యూచర్లో వచ్చి ఈ వాటా కనుక ఫిఫ్టీ అబోవ్కి రీచ్ అయినప్పుడు ఖచ్చితంగా ఇది మంచి ప్రైజ్ యాక్షన్లో కానీ మంచి రిటర్న్స్ ఇంకా ఎక్కువ ఇవ్వటంలో కానీ అవకాశం అయితే ఇవ్వటానికి ఉంది. ఇప్పుడైతే కొంచెం రిస్క్ ఫ్యాక్టర్ కూడా ఉంది. అలాగే ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోవచ్చు. ఈ ప్రమోటర్స్ యొక్క వాటా కానీ ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్ దాటితే మాత్రం మంచి బిజినెస్ అయితే ఫాస్ట్గా గ్రో అవటానికైతే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.